మాత్రే నమః. వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వారాహి అమ్మ దయతో అందరూ అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలను అయితే జపిస్తూ ఉన్నాము, చెప్పుకుంటూ ఉన్నాము కదా. ఈరోజు చెప్పబోయే మంత్రంతో కోటీశ్వర యోగం కలుగుతుందండి. ఈ మంత్రాన్ని అష్టమి తిథి రోజున జపించినట్లయితే కనుక మనకి చాలా చాలా విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అష్టమి తిథి రోజు అని ఎందుకు అన్నానంటే, అమ్మవారికి అష్టమి తిథి అన్నా పౌర్ణమి అన్నా చాలా ఇష్టమైన తిథులు. అందుకనేసి అష్టమి తిథి రోజున జపించాలి. అంటే మిగతా రోజుల్లో జపించకూడదు అని కాదండి. అష్టమి తిథికి ఎక్కువ వాల్యూ అంటే ఇంపార్టెంట్ ఉంది. అమ్మవారికి అష్టమి అన్న పౌర్ణమి అన్న పంచమి తిథులన్నా చాలా ఇష్టం. మంగళవారం శుక్రవారం అన్న ఇంకా ఇష్టం. అలా అష్టమి తిథి రోజున విడిగా ఎప్పుడైనా జపించవచ్చండి. అష్టమి తిథి రోజుల్లో నూట ఎనిమిది సార్లు గనక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా ధనయోగం, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తాయి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. వీలైనంత వరకు నూట ఎనిమిది సార్లు జపించండి. అలా జపించలేని వారు నలభై ఒక్క సార్లైనా జపించండి. అలాగే నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ డే టైంలో కానీ ఇలాంటి మంత్రాలను జపించకూడదండి, అది చాలా పాపం. ఇప్పుడు ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. అలాగే వారాహి అమ్మవారి మంత్రాలను బీజాక్షర మంత్రాలు చదవచ్చా లేదా అంటున్నారు చాలామంది. చదవచ్చండి, ఈ మంత్రాలకి అలాంటి పట్టింపు ఏమీ లేదు కాబట్టి చదవచ్చు అనే ఉద్దేశంతోనే కదా మేము కూడా చెబుతుంది. కా అందరూ ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా ఖచ్చితంగా మంత్రం అనేది జపించవచ్చు. ఆ మంత్రం వచ్చేసి ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః, ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః, ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండే మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ఎవరైతే అష్టమి తిథి రోజున నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారికి లక్ష్మీ కటాక్షం, కుబేర కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఎప్పుడైనా సరే రాత్రి వేళలా జపించడానికి ప్రయత్నించండి. అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలా పూజలు అందుకుంటారు కాబట్టి రాత్రి ఎనిమిది గంటలు దాటిన తర్వాత జపించండి.